Hi friends, welcome back to my channel Punitha Creatives. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel and click the bell icon. Friends, ఈరోజు వీడియో వచ్చేసి temple vlog. ఈరోజు వీడియోలో మా కులదేవత టెంపుల్ని చూపించాలనుకుంటున్నాను. ఈ temple ఏంటంటే శ్రీ Vasavi Kanyaka Parameswari temple. ఈ temple ఎక్కడ ఉందంటే పశ్చిమ గోదావరి జిల్లా, Andhra Pradesh, Penugonda లో ఉంది. వాసవి కన్యకా పరమేశ్వరి గురించి అందరికీ తెలిసే ఉంటుంది, ఆవిడ హిస్టరీ గురించి. ఈవిడ ఆర్యవైశ్యుల కులదేవత అండ్ అలాగే ఆరాధ్య దేవతగా కొలుస్తారు ఆర్యవైశ్యులందరూ. మా కులదేవతను ఎందుకన్నానంటే మేము కూడా ఆర్యవైశ్యులమే, అందుకే మా కులదేవత అని అన్నాను. వాసవి కన్యకా పరమేశ్వరి గురించి అయితే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, మ్యాక్సిమం అందరికీ తెలుసు ఈ అమ్మవారి హిస్టరీ ఏంటనేది. ఈవిడ ఫస్ట్ మానవ స్త్రీగా జన్మించి అగ్ని ప్రవేశం చేసి ఆ తర్వాత వాసవి కన్యకా పరమేశ్వరిగా దర్శనమిచ్చింది అని అంటారు. అలాగే ఈవిడ ఆది పరాశక్తి అంశ అని కూడా అంటారు. అసలు ఈ అమ్మవారు అగ్ని ప్రవేశం ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంతా కూడా చెప్పాలంటే హిస్టరీ మొత్తం అంతా చెప్పాలి అంటే నాకు ఈ వీడియో అయితే సరిపోదు. నాకు తెలిసి మ్యాక్సిమం అందరికీ ఈవిడ హిస్టరీ తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది, లేదంటే యూట్యూబ్లో చాలామంది అయితే వీడియోస్ పెట్టారు. ఎవరైనా ఈవిడ హిస్టరీ తెలియని వాళ్ళు ఉంటే కనుక ఒకసారి ఆ వీడియోస్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట temple. ఈవిడ ఆత్మాహుతి చేసుకున్న temple అయితే ఇది కాదు, అది ఓల్డ్ temple, అది వేరే చోటు ఉంది, అది నేను లాస్ట్లో చూపిస్తాను. ఇది కొత్తగా కట్టిన temple అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారి విగ్రహం ఎంత హైట్ ఉందో. ఈ విగ్రహం తొంభై అడుగుల హైట్ ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అతి ఎత్తైన విగ్రహం అన్నమాట. ఇంత ఎత్తైన విగ్రహం ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. అది కూడా ఈ విగ్రహాన్ని పంచలోహాలతో చేశారంట. చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. విగ్రహం కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట, అంత అందంగా ఉంటుంది ఆ విగ్రహం. ఆ విగ్రహం చూస్తే డైరెక్ట్గా అమ్మవారు నిలబడినట్టే ఉంటుందన్నమాట, అంత అందంగా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ఆంధ్ర పశ్చిమ గోదావరి సైడ్ వెళ్తే ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ అలాగే temple ఇంకా కట్టడం కూడా పూర్తి అవ్వలేదు, ఇంకా వర్క్ జరుగుతూనే ఉంది. ఆ విగ్రహం కాకుండా కింద ఇంకొక చిన్న విగ్రహం కూడా ఉంటుంది. ఆ విగ్రహాన్ని మరకతమణితో చేశారంట. అండ్ అలాగే అమ్మవారు అగ్ని ప్రవేశం చేసేటప్పుడు ఆవిడతో పాటు నూట రెండు జంటలు ఆత్మాహుతి చేసుకున్నారంట. అంటే దంపతులు నూట రెండు మంది ఆత్మాహుతి చేసుకున్నారంట. వాళ్ళు ఎవరు, వాళ్ళ గోత్రం ఏంటి, అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ ఒక ఫోర్ రూమ్స్లో వాళ్ళ దంపతుల్ని విగ్రహాల కింద చెక్కి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టారు. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇది ఫస్ట్ రూమ్ అన్నమాట. దీంట్లో ఇరవై ఆరు మంది జంటలు డీటెయిల్స్ అయితే పెట్టారు. ఇక్కడ కనిపిస్తుంది కదా ఉతకాల అని, ఈ గోత్రం వచ్చేసి మా అమ్మ వాళ్ళదన్నమాట.
సో మా అమ్మ వాళ్ళ గోత్రం ఇది. ఇది ఫస్ట్ రూమ్లోనే ఉంది. అంటే అక్కడ నూట రెండు దంపతుల్లో ఉతకాల గోత్రం అనే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అది మా అమ్మ వాళ్ళ గోత్రం. అంటే పె-, పెళ్ళికి ముందు నా గోత్రం అనే చెప్పాలి. పెళ్ళైన తర్వాత మారుతుంది కాబట్టి ఇప్పుడు ఇది మా అమ్మ వాళ్ళ గోత్రం అని చెప్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అందరూ జంటల్ని, ఆ, విగ్రహాల కింద తయారు చేసి ఇలా వాళ్ళ డీటెయిల్స్ గోత్రాలన్నీ కూడా ఈ విధంగా పెట్టారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఉతకాల మా అమ్మ వాళ్ళ గోత్రం అని చెప్పాను కదా, ఇదనమాట. ఇదే విధంగా అందరినీ కూడా విగ్రహాల కింద ఇలా తయారు చేసి నాలుగు రూముల్లో ఈ విధంగా పెట్టారనమాట. మొత్తం నూట రెండు మంది జంటల్ని ఇదే విధంగా పెట్టి వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళ గోత్రాలు అన్నీ కూడా ఈ విధంగా పెట్టారనమాట. చూస్తున్నారు కదా, మొత్తం నూట రెండు మంది జంటలు అమ్మవారితో పాటు అగ్ని ప్రవేశం చేశారనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి సెకండ్ రూమ్ అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ గోత్రం ఉందన్నమాట. అంటే మా గోత్రం ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుందా, పునగశిల అని ఉంది కదా. పునగశిల అనేది మా గోత్రం అన్నమాట. అంటే ఆ నూట రెండు మంది జంటల్లో మా గోత్రానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇదే మా గోత్రం, పునగశిల అనే గోత్రం. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఏంటి వీడియోలు ఇవన్నీ చెప్పాలా అని మీరైతే అనుకోవచ్చేమో. ఏం లేదు ఫ్రెండ్స్, గొప్పగా ఏం చెప్పట్లేదు, ఊరికే సరదాగా నాతో పాటు మా పిల్లలు కూడా ఇక్కడ వీడియోలో ఉన్నారు, మీకు కనిపిస్తున్నారని అనుకుంటున్నాను. వాళ్ళకి ఆ అమ్మవారి హిస్టరీ చెప్తున్నాం అనమాట. నేను అండ్ మా హస్బెండ్ కూడా ఉన్నారు వీడియోలో, ఆయన చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా అమ్మవారి గురించి, సో వాళ్ళకి తెలియాలని చెప్పి అన్నీ చెప్తున్నాము. సో అది చెప్తున్నప్పుడు వీడియోలో చూపిస్తున్నాము, ఇది మన గోత్రం, ఇది అమ్మమ్మ వాళ్ళ గోత్రం అని చెప్తున్నప్పుడు అది వీడియోలో క్యాప్చర్ అవుతుంది కదా. సో ఎలాగో వీడియోలో క్యాప్చర్ అయింది కదా అని మీకు కూడా చెప్పాను, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి థర్డ్ రూమ్ అనమాట.
అండ్ నెక్స్ట్ ఇది ఇంకా లాస్ట్ రూమ్ అనమాట, ఫోర్త్ రూమ్. ఈ విధంగా మొత్తం నాలుగు రూమ్స్లోనూ ఇలా నూట రెండు మంది జంటల్ని ఈ విధంగా పెట్టారనమాట. అండ్ చూస్తున్నారు కదా మీరు, temple అయితే ఇంకా పూర్తిగా కూడా అవ్వలేదు, వర్క్ జరుగుతుంది కదా, మీకు వీడియోలో కనిపించే ఉంటుంది. మొత్తం అంతా కూడా temple పూర్తిగా కట్టడం అయిపోతే ఇంకా చాలా చాలా బాగుంటుంది temple. బట్ temple కట్టడం పూర్తి అవ్వకపోయినా కూడా అమ్మవారి దర్శనానికైతే భక్తులందరూ కూడా వస్తున్నారనమాట. అందరూ మామూలుగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ పూజలు అవి కూడా చాలా బాగా జరుగుతాయి. ఇంకా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు ఇంకా బాగా జరుగుతాయంట పూజలు, హోమాలు, ప్రత్యేక పూజలు ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే ఓల్డ్ temple అనమాట. అంటే ఈ టెంపుల్లోనే అమ్మవారు అగ్నిప్రవేశం చేశారు. నేను లోపలికి వెళ్ళి అంతా చూపిద్దామని అనుకున్నాను, బట్ నాకైతే కుదరలేదు, అంటే టైం సరిపోలేదు. సో నేనైతే ఈ టెంపుల్కి చాలాసార్లు వెళ్ళాను, బట్ ఇంకోసారి ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా మీకు ఆ temple కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ని ఎంత బాగుందో. వీలైతే మీరు ఎప్పుడైనా ఆంధ్ర పశ్చిమ గోదావరి జిల్లా వెళ్తే ఖచ్చితంగా ఈ టెంపుల్కి అయితే వెళ్ళండి, చాలా చాలా బాగుంటుంది temple. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you for watching.